నమస్తే, welcome to T V triple nine news. America పర్యటనలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు ఆస్తక్ సుభాష్ అన్నారు. మంగళవారం రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ అంబేద్కర్ చౌక్లో నిరసన తెలిపారు. అనంతరం రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేసేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకోవడంతో కొంత తోపులాట జరిగింది. ధర్నాలో జిల్లా ఇన్ఛార్జ్ సందీప్ కుమార్, ప్రధాన కార్యదర్శి ధరంపాల్, బండారి అశోక్, దేవన్న, కిషోర్, సునీల్, సంజీవ్, విజయ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు అస్తాక్ సుభాష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దళితుల వ్యతిరేకమని రాహుల్ గాంధీ వ్యాఖ్యలతో నిరూపితమైందని అన్నారు. దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తొలుత ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను తొలగిస్తామని చెప్పడం సరికాదన్నారు. దళితుల అభ్యున్నతిని కాంగ్రెస్ అడ్డుకుంటుందని ఆరోపించారు.
కాపాడాలి ఎస్సీ ఎస్టీల హక్కులను, కాపాడాలి కాపాడాలి ఎస్సీ ఎస్టీల హక్కులను, కాపాడాలి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను కాపాడాలి, కాపాడాలి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను కాపాడాలి, కాపాడాలి ఎస్సీ ఎస్టీల
మాతా కీ భారత్ మాతా కీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ రాహుల్ గాంధీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి.
కాపాడాలి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను, కాపాడాలి ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను రిజర్వేషన్లను భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
జై.
కాంగ్రెస్ అగ్రనాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరి అమెరికాలో పర్యటన చేస్తూ పర్యటన సందర్భంగా మరి మేము అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను వెంటనే తొలగిస్తామని అనడం అనేది చాలా మా ఎస్సీ ఎస్టీ ప్రజానికానికి చాలా బాధాకరమైన ఆందోళనకరమైన విషయము. మరి ఈ సందర్భంగా మరి మా జాతీయ బీజేపీ జాతీయ నాయకత్వము మరియు రాష్ట్ర నాయకత్వము పిలుపు మేరకు ఈరోజు ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను తొలగించడమనే ఆ ఆ మాటపై మరి ఖండిస్తూ అటు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో మరి రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మ దహనం చేస చేయడం అనేది జరిగింది. మరి ఎన్ గతం నుంచి చూస్తున్నాము, ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి ఎప్పుడూ దళితులకు విరుద్ధమే, దళితులకు వ్యతిరేకమే అని ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతున్నది. గతంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎక్కడైతే పార్లమెంట్లో రాకుండా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్లమెంట్లో వస్తే దళితుల పట్ల పెద్ద మొగ్గు చూపి దళితులకు ఏదో ఫలాలు అందిస్తారు, ఎక్కువ రిజర్వేషన్లు కానీ ఏమైనా లాభాలు ఎక్కువ చేకూరుస్తారనే ఉద్దేశంతో మరి గతంలో కాంగ్రెస్ పార్టీ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో రాకుండా ఆ రోజు అక్కడ మధ్యప్రదేశ్లో ఒక బలమైన నాయకుడిని నిలబెట్టి మరి ఖర్చు చేసి మరి వేరే కాంగ్రెస్ పార్టీని గెలిపించి మరి పార్లమెంటు రాకుండా చేయడం జరిగింది. అందుకే మేము గతం నుంచి చెప్పడం జరుగుతున్నది, కాంగ్రెస్ పార్టీ.